దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని ప్రతిబింబమైన మీ అందరికీ క్రీస్తు యేసు నామములో మా హృదయపూర్వక వందనములు తెలియపరుస్తున్నాం. యిర్మీయా ముప్పై మూడు మూడు ప్రకారం, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను నీకు తెలియచేతును అని తెలిపిన దేవుడు గత మూడు సంవత్సరాల క్రితం రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్ పద్నాలుగవ తేదీన దైవజనులు ప్రవక్త thirutvamgaru గారి ద్వారా ఆంధ్ర రాష్ట్ర ప్రముఖ పట్టణమైన విజయవాడ ప్రాంతం కొరకు పొంచి ఉన్న నష్టం కొరకు ప్రార్థించమని తెలియపరిచిరి. ఆ ప్రవచనం ప్రస్తుతం నెరవేర్పు జరుగుచున్నది. కాబట్టి విజయవాడ ప్రాంతం కొరకు, అక్కడ వరద నీటి చేత నష్టపోయిన ప్రజల కొరకు, ప్రాణ నష్టము కొరకు ప్రార్థించాల్సిందిగా మనవి చేస్తున్నాం. సహాయము చేయు యేసయ్య నామముకే మహిమ కలుగునుగాక. ఆమేన్.
ఇప్పటికి అనేక అంశాలు ప్రార్థన అంశాలుగా దేవుడు చెప్పిన విషయాలు, ప్రవచనాలు ప్రార్థించాలనే సదుద్దేశంతో మీకు తెలియజేయటం జరిగింది. ఈ దినమున ప్రత్యేకంగా ఒక రెండు ప్రార్థన అంశాలు మీకు తెలియజేస్తా ఉన్నాను. దేవుడు తెలియజేసిన విషయాలు, ఆంధ్ర రాష్ట్రంలో ప్రముఖ పట్టణమైనటువంటి విజయవాడ నగరపాలక పట్టణ క్షేమం కోసం ప్రార్థన చేయాలని మనవి చేస్తా ఉన్నాను. ఈ విషయాల కోసం దేవుడు ప్రార్థన చేయమన్నారు. ఈ విషయాల కోసం ప్రార్థన చేయాలని మనవి చేస్తా ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. దయా కనికర సంపన్నుడైన మా ప్రభువా, మీ కృతజ్ఞతల స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాను నాయన. మేము సుఖంగా, క్షేమంగా, నెమ్మది కలిగి బ్రతకాలంటే దేశంలో ప్రజల కోసం, నాయకుల కోసం ప్రార్థన చేయమన్నారు. ప్రార్థించినట్లుగా మీ ఆత్మ సహాయం ద్వారా మీరు ఏ విషయాలైతే తెలియజేస్తున్నారో ఆ విషయాలు ఛానల్ ద్వారా ప్రజలందరూ ప్రార్థించాలనే సదుద్దేశంతో టెలికాస్ట్ చేస్తున్నాం ప్రభువా, సహాయం చేయండి. అలాగే విజయ విజయవాడ యొక్క పట్టణ క్షేమం కోసం ప్రార్థిస్తున్నాం. ఆ పట్టణ అతిక్రమ దోషములు క్షమించి పట్టణం అధికారులు ప్రజానీకం అంతటికి క్షేమమనివ్వమని, ఏ రూపంలో నష్టము ఉన్న దాని నుంచి కాపాడి మీ కనికరమును చూపించి మీ యొక్క రక్షణ ప్రసాదింప చేయమని ఈ చిన్న ప్రార్థన మీరు ఆలకించమని యేసు దయగలిగిన నామం పేరట వేడుకుంటూ ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
ఆంధ్ర రాష్ట్రంలో ప్రముఖ పట్టణమైనటువంటి విజయవాడ నగరపాలక పట్టణ క్షేమం కోసం ప్రార్థన చేయాలని మనవి చేస్తా ఉన్నాను. ఈ విషయాల కోసం దేవుడు ప్రార్థన చేయమన్నారు. ఈ విషయాల కోసం ప్రార్థన చేయాలని మనవి చేస్తా ఉన్నాను.
విజయవాడకేమైంది? ఎన్నడూ లేనిది ఈ స్థాయిలో ఈ వరదలేంటి? ఇళ్లు మునిగిపోవడమేంటి? విజయవాడపై వరుణుడు పగబట్టాడా అన్న స్థాయిలో నగరాన్ని భారీ వర్షాలు కుదిపేస్తున్నాయి. చినుకులుగా మొదలై జడివానగా మారి కుండపోతగా కురిసిన వాన బెజవాడను విలయవాడగా మార్చింది. విజయవాడ నగరంలో ముప్పై ఏళ్లలో ఎన్నడూ లేనంతగా ఒక్కరోజే ఇరవై తొమ్మిది సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. దాంతో కాలనీల్లోని వరద చేరింది. ఇళ్లు మునిగిపోయాయి. రోడ్లు చెరువులను తలపిస్తున్నాయి. మొత్తంగా బెజవాడ గజగజ వణికిపోతోంది.
విజయవాడ మునిగిపోయింది. ఇటు బుడమేరు కన్నెర్ర చేసింది. విజయవాడ నగరంలో రికార్డు స్థాయిలో వర్షం కురిసింది. దీంతో ముప్పై ఏళ్ల రికార్డు బద్దలయ్యింది. చరిత్రలో ఎన్నడూ లేనంతగా ఆగస్టు ముప్పై ఒకటిన ఒకే రోజు ఇరవై తొమ్మిది సెంటీమీటర్ల వర్షపాతం నమోదయ్యింది. మరోవైపు ఎగువన కూడా భారీ వర్షాలు కురుస్తుండటంతో అటు కృష్ణమ్మ ఉగ్రరూపం దాల్చింది. దాంతో బెజవాడ బెంబేలెత్తింది. ఎటు చూసినా వరద నీరే కనిపిస్తోంది. లక్షలాది మందిని వరద బాధితులుగా మిగిల్చింది. సరిగ్గా ఇరవై ఏళ్ల తర్వాత విజయవాడ నగరం ముంపుకు గురయ్యింది. వాగులు వంకలు ఆక్రమణకు గురైతే ప్రకృతి కన్నెర్ర చేస్తుందని మరోసారి రుజువయ్యింది. గత రెండు మూడు దశాబ్దాలలో ఇంతటి భారీ వర్షం కురవడం ఎప్పుడూ లేదు. ఓవైపు కృష్ణమ్మ, మరోవైపు బుడమేరు వరదలతో విజయవాడ నగరం తల్లడిల్లుతోంది. ప్రకాశం బ్యారేజీకి చరిత్రలో ఎన్నడూ లేనంతగా ఇన్ఫ్లో నమోదవుతోంది. ఇళ్లు నీళ్లు ఏకమయ్యాయి, దారులు ఏరులయ్యాయి, కాలనీలు కుంటలయ్యాయి, వీధులు చెరువులయ్యాయి, ఇళ్లు నానిపోతున్నాయి, మనుషులు ఆకలితో అలమటిస్తున్నారు. లోతట్టు ప్రాంతాలు మునిగిపోయాయి. విజయవాడలో ఏ ఒక్క కాలనీ కూడా సేఫ్గా లేదు. ఎక్కడ చూసినా వరద నీరే ఇళ్లల్లోకి చేరింది. ఇంట్లో ఉండలేక, తినడానికి తిండి లేక విజయవాడ వాసులు నానా కష్టాలు పడుతున్నారు.
వరుణుడు జల ఖడ్గం విసిరాడు. నీరు ఇళ్లు ఏకమయ్యాయి. దారులు ఏరులయ్యాయి. కాలనీలు కుంటలయ్యాయి. వీధులు చెరువులయ్యాయి. ఇళ్లు నానిపోతున్నాయి. మనుషులు ఆకలితో అలమటిస్తున్నారు. బెజవాడను భారీ వాన ఎత్తి కుదేసింది. జనజీవనం అతలాకుతలమైంది. లోతట్టు ప్రాంతాలు మునిగిపోయాయి. విజయవాడలో ఏ ఒక్క కాలనీ కూడా సేఫ్గా లేదు. ఎక్కడ చూసినా రెండు అడుగుల మేర వర్షపు నీరు ఇళ్లలోకి చేరింది. ఇంట్లో ఉండలేక, తినడానికి తిండి లేక విజయవాడ వాసులు నానా కష్టాలు పడుతున్నారు. రెండు రోజులుగా ఇదే పరిస్థితి ఉందని చెబుతున్నారు. వర్షం దెబ్బకి కొందరు ఇళ్లకు తాళాలు వేసి వెళ్లిపోతున్నారు. చాలా ప్రాంతాల్లోని ఇళ్లల్లో గ్రౌండ్ ఫ్లోర్లు పూర్తిగా మునిగిపోయాయి. మొదటి అంతస్తులో ఉన్నవాళ్లు కిందకు దిగలేక నానా తంటాలు పడుతున్నారు. సింగనగర్లో బుడమేరు వాగు ఇరవై ఏళ్ల తర్వాత ఉగ్ర రూపం దాల్చింది. ఎస్డీఆర్ఎఫ్ బృందాలు వరద నీటిలో చిక్కుకున్న వారిని కాపాడాయి. బుడమేరు నీరు రోడ్లపై ప్రవహిస్తూ ఉండడంతో ట్రాఫిక్ ఎక్కడికక్కడ నిలిచిపోయింది.
ఆంధ్ర రాష్ట్రంలో ప్రముఖ పట్టణమైనటువంటి విజయవాడ నగరపాలక పట్టణ క్షేమం కోసం ప్రార్థన చేయాలని మనవి చేస్తా ఉన్నాను. ఈ విషయాల కోసం దేవుడు ప్రార్థన చేయమన్నారు. ఈ విషయాల కోసం ప్రార్థన చేయాలని మనవి చేస్తా ఉన్నాను.
విజయవాడలో ప్రతి మనిషి ఆకలితో ఉన్నాడు. అక్కడ ప్రతి ఇల్లు విషాదంలో ఉంది. ఎవ్వర్ని కదిలించినా అంతులేని ఆవేదనలే, ఎవ్వర్ని పలకరించినా ఆకలి కేకలే. వరదకు సర్వం కొట్టుకుపోయి కట్టుబట్టలతో మిగిలారు. ప్రాణాలు మాత్రమే ఉన్నాయి. మిగిలిందంతా మాటలకందని విషాదమే. మొత్తం పది లక్షల మంది అన్నమో రామచంద్ర అని అలమటిస్తున్నారు.
విజయవాడ వాసులకు ఎక్కడా లేని కష్టమొచ్చింది. వరద సర్వము ముంచేస్తే బురద కన్నీటిని మిగిల్చింది. మూడు రోజులుగా జనం పస్తులుంటున్నారు. పసిపిల్లలకు పాలు లేవు. పెద్దలకు తినడానికి పట్టెడన్నం లేదు. తాగడానికి గుక్కెడు మంచినీళ్లు లేవు. కంటి మీద కునుకే లేదు. మందులు నిండుకున్నాయి. వస్తువులు కొట్టుకుపోయాయి. కరెంటు లేదు. కమ్యూనికేషన్ లేదు. ప్రాణాలతో ఉన్నారంటే ఉన్నారు. కన్నీళ్లు దిగమింగుకుని నిలబడ్డారు. ఏదీ మనది కాదని మనసుకు సర్ది చెప్పుకుంటున్నారు. ఇది మన తలరాతని రాజీపడ్డారు. ఇక్కడ అందరూ గుండెలు చెదిరిపోయిన వాళ్లే. ఇక్కడందరూ సాగరమంత దుఃఖాన్ని మోస్తున్న వాళ్లే.
బుడమేరు వంతెన కట్ట తెగటంతో లోతట్టు ప్రాంతాల్లోని కాలనీలు పూర్తిగా జలమయమయ్యాయి. సితారా సెంటర్, సింగ్ నగర్ తదితర తదితర కాలనీల్లో ఎటు చూసినా నీరే కనిపిస్తోంది. చుట్టుముట్టిన నీటితో స్థానిక ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. బుడమేరు కట్ట తెగటంతోనే ఈ పరిస్థితి తలెత్తిందని, అయితే వరద ముంపు గురించి తమకెవరూ సమాచారం ఇవ్వలేదని ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. తాగునీరు, పాలు, ఆహారం లేక తీవ్ర ఇక్కట్ల పాలవుతున్నాం అన్నారు. అధికారులు, పాలకుల నిర్లక్ష్యంపై బాధితులు మండిపడుతున్నారు.
వందనాలయా యేసు వందనాలయా, వందనాలయా యేసు వందనాలయా, వందన.